నాటుకోడి పిల్లలకు న్యాచురల్గా వాడే మందుల లిస్ట్ గురించి తెలుసుకుందాం. ఈ మందుల వల్ల ఉపయోగాలు ఏమిటి, అది ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో వాడాలి అనే విషయాలు గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హలో అండి అందరికీ. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని వెంటనే ఆన్లో ఉంచుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకైతే వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా విషయానికి వచ్చేద్దాం. ముందుగా ఒకటోది వెల్లుల్లి. ఈ వెల్లుల్లి నీరు ఇవ్వడం వల్ల ఉపయోగాలు: రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జలుబు మరియు డయేరియా రాకుండా కాపాడుతుంది. ఈ నీళ్లు ఎలా ఇవ్వాలంటే రెండు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా నూరి ఒక లీటర్ నీటిలో కలిపి వడకట్టి ఇవ్వాలి. వారానికి ఒకసారి మాత్రమే. ఇక రెండవది పసుపు నీరు. దీనివల్ల కలిగే ఉపయోగాలు: పొట్ట లోపల ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉంటే తగ్గుతాయి. అలాగే గాయాలు మాన మానటానికి సహాయపడతాయి. ఎంత మోతాదులో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే ఒక లీటర్ నీటిలో చిటికెడు పసుపుని కలిపి పది రోజులకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఇక మూడవది వేపాకుల నీరు. ఈ వేపాకుల నీరు వల్ల ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. కడుపులో నులుపురుగులు ఉంటే తగ్గుతాయి మరియు రక్తం శుద్ధి అవుతుంది. ఈ వేపాకులను ఎలా ఇవ్వాలి? ఐదు లేదా ఆరు వేప ఆకులని మరిగించి చల్లార్చి ఇవ్వాలి. పదిహేను రోజులకు ఒకసారి. నాలుగవది జీలకర్ర. ఈ జీలకర్ర నీరు ఎలా ఇవ్వాలి, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అంటే జీర్ణశక్తిని పెంచుతుంది, లూజ్ మోషన్స్ తగ్గుతాయి. మరి జీలకర్ర నీరు ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి అంటే ఒక స్పూన్ జీలకర్రని తీసుకోండి, ఒక లీటర్ నీటిలో బాగా మరిగించి ఈ సమస్య అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. ఇక ఐదవది మజ్జిగ. మజ్జిగ నీరు ప్రోబయోటిక్ ఉపయోగం: కడుపు లోపల ఆరోగ్యం మరియు ఆహారం బాగా జీర్ణమవుతుంది. ఈ మజ్జిగ నీరు ఎలా ఇవ్వాలి అంటే ఒకటి లేదా మూడు వారానికి ఒకసారి పదిహేను రోజుల తర్వాత మాత్రమే ఇవ్వాలి. ఆరవది తులసి ఆకుల నీరు. తులసి ఆకుల నీరు వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. శ్వాస సంబంధిత సమస్యలు తగ్గుతాయి, దగ్గు, జలుబు లాంటి సమస్యలన్నీ కంట్రోల్ చేస్తుంది. మరి తులసి ఆకుల నీరు ఎలా ఇవ్వాలి అంటే ఐదు తులసి ఆకులను మరిగించిన తర్వాత వడకట్టి ఇవ్వాలి. అవసర అవసరమైనప్పుడు మాత్రమే. ముఖ్యంగా మీరు తప్పనిసరిగా పాటించాల్సిన విషయాలు: ఒకే రోజు రెండు మందులు ఇవ్వకండి.
ఎక్కువ మోతాదులో ఇవ్వడం ప్రమాదం. బలహీనమైన పిల్లలకు వేరుగా ఇవ్వాలి. తీవ్రమైన సమస్యలు ఉంటే వెటర్నరీ డాక్టర్ని సంప్రదించాలి. న్యాచురల్ మందులతో నాటుకోడి పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకా ఏమైనా విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, వెంటనే నేను రిప్లై అనేది ఇస్తానండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అలా ఆన్లో ఉంచడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా అందరికంటే ముందుగా మీకైతే రావడం జరుగుతుందండి. ఇంకా మీకు ఎలాంటి విషయాలు అలాగే ఎలాంటి మెడిసిన్స్ గురించి తెలుసుకోవాలన్నా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో సేల్స్ పెట్టిన పుంజుల వీడియోలు కూడా చాలా ఉన్నాయండి. వెళ్ళి మీరు ఆ వీడియోలు కూడా చూసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి ఆ పుంజు యొక్క డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Thank you.